Muhurtha Bala Siksha, ఫాల్గుణ మాస వ్రతాలు. ఇక్కడ ఫాల్గుణ మాస వ్రతాల్లో మీరందరికీ కూడా ఇక్కడున్న వ్రత నిర్ణయ కల్పవల్లిలో ఉన్నటువంటి విషయాలు చెప్పుకుంటున్నాం కదండి. ప్రస్తుతం నేను మళ్ళీ ఇతర గ్రంథాల విషయాలు కూడా ఇంకో ఆవృత్తి ఇందులో తీసుకొచ్చాను చెప్పింది చెప్తున్నాడు ఏంటి అనుకోవద్దు. మీకు ధర్మశాస్త్ర చర్చ అనేది ఎట్లా జరుగుతుందనే దానికి, ఎందుకు జరుగుతుందనే విషయాల కోసం ఈ గ్రంథాలను కూడా చూడాల్సి వస్తుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, హోళీ పండగ దానికి సంబంధించినటువంటి నిర్ణయాల్లో చాలా భేదాలు కనబడుతూ ఉంటాయి. అందువల్ల గ్రంథాలు, వివిధ గ్రంథాలతో పాటు ఆచార వ్యవహారాలు కూడా చూడాలి. ఆచార వ్యవహారాలు గ్రంథస్థమైన విషయాన్ని దూరంగా ఉంటున్నాయని మీకు తెలుస్తూ ఉంటుంది. అడిషనల్గా రెండోది, హోళీ దగ్గర నుంచి ఉగాది వరకు కూడా శుభకార్య నిషేధం అనేది చాలా బలమైనటువంటి వాక్యంగా పూర్వం నుంచి ఆచరణలో ఉంది. మీనంలోకి వచ్చిన తర్వాత ఫాల్గుణంలో నిషేధంగా కొంతమంది దాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తున్నారు. అట్లా గ్రంథస్థంగా ముహూర్త శాస్త్ర సంబంధం కాకుండా సంవత్సర సంధి అనే పేరుతో కొన్ని గ్రంథాల్లో ఉన్నాయి, కానీ ఆచరణలో కొంత దూరంగా ఉన్నాయి. నార్త్ ఇండియాలో ఇప్పటికీ కూడా ఉంది. దీని గురించి మీరందరూ కూడా ధర్మసింధులో ఉన్నటువంటి కథాగమనం అంతా కూడా చదివితే ఆ హోళీ యొక్క వ్యవహారం, అది నార్త్ ఇండియా పండుగ లేకపోతే యావత్ భారతదేశ పండుగ అనేది కూడా మీకు తెలియాలంటే ధర్మసింధులో ఉన్న కథాగమనం చదవాలి. ఇది అయ్యాక నేను అందులోకి వస్తానని చెప్పి కదా ఆ గ్రంథాల్లో చెప్తూ వస్తాను. ఎందుకంటే దశావతార జయంతులు అనేది గ్రంథానికి గ్రంథానికి భేదాలు ఉన్నాయి, వాటిని చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి అక్కడ చెప్పుకుంటూ వస్తాను. వీటినన్నింటినీ కూడా తెలుసుకోవాలి అంటే కనుక ముందు ప్రధానంగా మీరు ఈ యొక్క అంశాలని వివిధ గ్రంథాలు చూసేటప్పుడు ఫస్ట్ ఒక గ్రంథమైన పూర్తి అవ్వాలనే ఉద్దేశంతో వ్రత నిర్ణయ కల్పవల్లో ఉన్నటువంటి పండుగల నిర్ణయాలు చెప్పుకుంటూ వచ్చాను. ఆ హోళీతోనే ముడిపడి ఫాల్గుణ మాసంలో వ్రతాల దగ్గర బాగా తేడాలు వస్తూ ఉంటాయి, అది మీరు తెలుసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఇక్కడ ఫస్ట్ తిల చతుర్థి, పాల్గొన శుక్ల చతుర్థి తిల చతుర్థి ఉక్తంచ వరాహపురాణే రాజన్ వ్రతం ప్రవక్ష్యామి కురుయత్న తద్వ్రతం చతుర్థ్యాం ఫాల్గుణే మాసే గ్రహీతవ్యం వ్రతం తిథం. ఇక్కడ పాల్గొన చవితి శుద్ధ చవితి తిల చతుర్థి, ఆ రోజున నక్తం ఉండి తిలాన్నం హోమం చేయాలి. అది బ్రాహ్మణులతో సహా కలిసి తాను కూడా తిలాన్నంతోనే భోజనం చేయాలి మరి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ రోజునే పుత్రగణపతి వ్రతం అని చెప్పుకుంటూ వచ్చాడు. ఈ గణేష వ్రతాలన్నీ కూడా మధ్యాహ్న వ్యాప్తికి ఉన్నటువంటి చవితిని తీసుకోమని చెప్పుకుంటూ వచ్చాడు. పొద్దున పూట చదివినప్పటికీ కూడా మధ్యాహ్న కాలానికి మీకు చవితి కనుక వస్తే ఆ రోజునే ఆ యొక్క పుత్రగణపతి వ్రతంగా చేసుకుంటూ వెళ్ళాలని. ఈ తిలా చతుర్థి అనే పేరుతో ఈ ఫాల్గుణ శుద్ధ చతుర్థిని మనం అనుష్ఠించడం మూలంగా సమస్తమైనటువంటి విఘ్నాలు పోతాయి అని చెప్పుకుంటూ మనకి శాస్త్రవాక్యం చెప్పుకుంటూ వచ్చింది. ఇది తెలుసుకోవాల్సిన అంశం ఉంది. ప్రతి వాళ్ళు కూడా ఇట్లాంటి చిన్న చిన్న అంశాలే కదా అని చెప్పి వదిలేస్తుంటారు. ఈ వ్రతంలో ఎందుకు రాస్తున్నారు అని తెలుసుకుంటే దీంట్లో ఉన్న గొప్ప విశేషం తెలుస్తుంది. తర్వాత పాల్గొన శుద్ధ అష్టమి నాడు లక్ష్మిని సీతని పూజించమని చెప్పేసి ఆ రోజున ప్రాతకాలంలో స్నానం చేసి అలంకరణ చేసుకుని అనేకమైన దీపాలు, ఇక్కడ అతిశయోక్తి అలంకారం వాడాడు, దాంతో వేలాది దీపాలు అని చెప్పుకుంటూ వచ్చాడు. లక్ష్మీ సీతలను పూజించండి అయ్యా. ఈ ప్రదోషంలో ఈ దీపాలని ఉంచి అర్చన చేస్తే, నైవేద్యం చేస్తే కనుక విశేషం అని చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత మామూలుగా ఏకాదశి ద్వాదశి వ్రతాల నిర్ణయం ప్రకారంగానే ఈ ద్వాదశి నాడు నృసింహ ద్వాదశి అని పేరుతో పెట్టి సువర్ణ ప్రతిమ నృసింహ ప్రతిమ చేయించి దానం ద్వాదశి నాడు ఇస్తే కనుక మంచిదని చెప్పేసి బోధాయనులు చెప్పారు చెప్పుకుంటూ వచ్చాడు. అలాగే ఫాల్గుణ శుద్ధ చతుర్దశి కామదహనం. ఈ కామదహనం అనే పేరుతో మధ్యరాత్రి వ్యాప్తి అంటే మీకు పొద్దున్నుంచి త్రయోదశి ఉన్నప్పటికీ కూడా రాత్రి దాకా ఉన్నప్పటికీ ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, గ్రంథంలో ఒక విశేషమైనది. క్షీరాబ్ది ద్వాదశి నాడు చిన్న ప్రశ్న చెప్పాను. ఏమిటి, రాత్రి వరకు సాయంత్రం వరకు ఉన్నటువంటి ద్వాదశి నాడు అంటే ప్రదోషకాలంలో సాయంకాలంలో వ్యాప్తి అయినటువంటి ద్వాదశి నాడు క్షీరాబ్ది చేసుకోమన్నాడా, లేకపోతే పొద్దున్న ద్వాదశి ఉంటే ద్వాదశి వ్రతంగా ఆచరించినప్పుడు ఆ ద్వాదశి పొద్దున్న సాయంత్రం త్రయోదశి ఉన్నప్పటికీ కూడా ద్వాదశి రోజున ప్రదోషకాలంలో క్షీరాబ్ది వ్రతం చేయమన్నాడా అనే లాజిక్ ఒకటి తెలుసుకోవాలి అని. ఇక్కడ ఇట్లాంటి విషయాలను మీకు అనుమానాలు తీరుతూ ఉంటాయి. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు. ఫాల్గుణ శుక్ల చతుర్థయాం కామదహనం కార్యం సా మధ్యరాత్ర వ్యాపిని గ్రాహ్య అన్నాడు. వ్యాపిని గ్రాహ్య అంటే నీకు పొద్దు నుంచి త్రయోదశి ఉందా లేదా చతుర్దశి ఉందా లేదా అనవసరం. రాత్రి 11 గంటల వరకు ఉన్నప్పటికీ కూడా, రాత్రి 11 గంటల వరకు కూడా త్రయోదశి ఉన్నప్పటికీ కూడా ఆ 12 గంటల సమయానికి అర్ధరాత్రిగా అనుకున్న సమయానికి ఏదైతే ఉందో ఆ రాత్రి అర్ధరాత్రి సమయానికి ఈ యొక్క చతుర్దశి ఉంటే చాలు, నీకు పొద్దు నుంచి ఏముంది అనేది అవసరం. అక్కడ వ్యాపిని అనే పదం వాడాడు, అది మనకు కావాల్సింది ఇక్కడ. ఆ వ్యాపిని అనే పదం కనుక వాడకపోతే ద్వాదశి నాడు ప్రదోషం క్షీరాబ్ది వ్రతం అనుకోవాలి. అంతేగాని ప్రదోషకాలంలో ద్వాదశి ఉన్నటువంటి రోజున క్షీరాబ్ది వ్రతం చేయమని కాదు, ద్వాదశి నాటికి ప్రదోషకాలంగా అన్వయం చేసుకోవాలి. అలాగే గ్రంథ వ్రత సంబంధమైన కథలు అదే విధానాన్ని చదివే దాంట్లో ఆ వ్యాపిని అనే పదం వాడాడంటే మాత్రం పొద్దునుంచి ఉన్న తిథితో వాడికి సంబంధం లేదు అనేటువంటి మాటను తీసుకోవాలి. అందరూ కూడా వినాయక చవితి కొట్టేసుకుంటూ ఉంటారు. ఏమని చవితి చంద్రుడు చవితి చంద్రుడు ఉంటారు. వాడు మధ్యాహ్నం వ్యాప్తి అన్నాడు. అక్కడ మధ్యాహ్నం వ్యాప్తిలో ఉన్నటువంటి చవితిని తీసుకోవాలి. అక్కడికి వెళ్ళాక దాని విషయం కూడా మాట్లాడదాం. అయితే మనం ఆల్రెడీ ఇందులో వినాయక చవితి విషయం గురించి చెప్పుకున్నాం, అందువల్ల ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదే పద్ధతి మనకి ఆ మధ్యరాత్రి వ్యాప్తి శివరాత్రికి కూడా అదే వస్తుంది. ఇక్కడ కామదహనం అనేది కూడా అట్లాగే అర్ధరాత్రి మట్టితో నిర్మించినటువంటి మన్మథ విగ్రహాన్ని దహించి అని చెప్పి చెప్పుకుంటూ. అర్ధరాత్రి వ్యాప్తి నాలుగు విధాలుగా ఉంటుంది. పూర్వదన, పరదన, ఉభయదన, అనుభయదన వ్యాప్తులు. అంటే పూర్వం రోజున అర్ధరాత్రి వ్యాప్తి ఉంది, పూర్వందనే చేసుకోవాలి. మరుసటి రోజున అర్ధరాత్రి వ్యాప్తి ఉంది, మరుసటి రోజున చేసుకోవాలి. ఉభయదిన మరి రెండు రోజులు కూడా అప్పుడు మరుసటి రోజే చేసుకోవాలి. ఒకవేళ అర్ధరాత్రికి అంటే ఉభయదనంలో ఒకవేళ అర్ధరాత్రి 2 రోజులు ఉంటే కనుక దినత్వ అర్ధరాత్రి కనుక ఉంటే మరుసటి రోజు చేసుకున్నాడు. అర్ధరాత్రి 2 రోజులు కనుక లేకపోయినప్పుడు కూడా మరుసటి రోజు చేసుకున్నాడు. కాబట్టి అప్పుడు సంకల్పం తగ్గించి ఉన్న తిథికి ప్రాధాన్యత ఎక్కువ ఉంది కాబట్టి ఇది. కాబట్టి ఇక్కడ చతుర్దశి ఎందుకు కాకుండా ఇతరమైనటువంటి తిథుల్లో కనుక ఈ యొక్క హోలీ పండుగ కనుక జరిపితే, అది కామదహనం, సారీ హోలీ కాదు, కామదహనం అనేది కనుక జరిపితే దాని మూలంగా ఆ గ్రామానికి అధిపతికి నష్టం వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు. మరి కొన్ని దేశాల్లో త్రయోదశి చతుర్దశి తిథుల్లో ఆశ్లేష సంపర్కం లేని రోజున కామదహనం చేసి పుబ్బ నక్షత్ర వేధలేని ఉత్తర నక్షత్ర దినమున విష్ణులోత్సవం చేయడం అనేది ఉందని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. సరే, దాన్ని పక్కన పెడితే బ్రహ్మసావర్ణి మనం అది ఫాల్గుణ పూర్ణిమ నాడు బ్రహ్మసావర్ణి అది కుతపకాఠ్యల్లో చేసుకుంటారు. అది మొదటి నుంచి కూడా ఇవన్నీ వస్తున్నాయి. హోళికా పూర్ణిమ సా ప్రదోష వ్యాపిని గ్రాహ్య, వ్యాపిని గ్రాహ్య అన్నాడు. పౌర్ణిమ నాడు అంటే ఇవాళ అర్ధరాత్రికి చతుర్దశి ఉంది, రేపటి రోజున చతుర్దశి సాయంత్రం వరకు ఉంది, రాత్రి 9:30 వరకు ఉంది, లేదా 10:30 వరకు ఉంది, 11 వరకు ఉంది. ఇక్కడ ఈ కామదహనానికి హోళీకి ముడిపడట్లేదని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే సూర్యోదయానికి ఉన్న పౌర్ణమి నాడు హోళీ పండుగ చేసేసుకోవడం మొదలెట్టారు. వీడేమో స్పష్టంగా ప్రదోషకాలానికి ఉన్నటువంటి పౌర్ణమినే తీసుకున్నాడు. వ్యాపిని అని కూడా పదం వాడాడు. అంటే నీకు పొద్దునుంచి తిథి ఏముందా అనవసరం, పొద్దునుంచి పౌర్ణమి ఉందా, సాయంత్రం 4 వరకు పౌర్ణమి ఉందా, ఇవన్నీ వాడికి కాదు కావాల్సింది. సూర్యాస్తమయం సుమారుగా 6 గంటలు అనుకుంటే అక్కడి నుంచి 8:24 వరకు ప్రదోషం కాబట్టి 6 to 8:24 మధ్యలో పౌర్ణమి ఉందా లేదా కావాలి వాడికి, అంతే. ఇవాళేమో చతుర్దశి మధ్యలో గ్యాప్ వచ్చింది, ఎందుకంటే ముందు రోజు అర్ధరాత్రి వ్యాప్తికి చతుర్దశి ఉంది, కామదహనం చేసాం. మొన్నటి చతుర్దశి రాత్రి 10 వరకు ఉంది, అర్ధరాత్రికి లేదు. ముందు రోజు అర్ధరాత్రికి ఉంది కాబట్టి ముందు రోజు కామదహనం చేసాం, మరుసటి రోజు ఇక్కడ చతుర్దశి నాడు ఏమవట్లా. కానీ ఆ మరుసటి రోజు పౌర్ణిమ సూర్యాస్తమయానికి ముందు ఆగిపోయింది. మన వాళ్ళు ఏం చేస్తారంటే సూర్యాస్తమయానికి ముందు ఆగిపోయిన రోజున అయిపోయినప్పటికీ కూడా కామదహనం ఈ రెండు పక్క పక్కన రావాలి, రెండు కూడా అదేమో ప్రదోష వ్యాపనం ఉండదు, ఇక్కడేమో అర్ధరాత్రి వ్యాపనం ఉండదు. కామదహనం రాసి మరుసటి రోజున ఈ పౌర్ణిమ చేసేస్తున్నారు, హోలీ పౌర్ణిమ. అది తప్పు. ప్రదోషకాలంలో ఉన్నటువంటి పౌర్ణిమ సమయానికే ఈ యొక్క హోలీ పౌర్ణిమ చేసుకోవాలి. పంచాంగాల్లో కూడా చాలామంది దీనికి సంబంధం లేకుండా రాసుకుంటూ వస్తున్నారు, దానికి ఏవో కారణాలు చెప్తున్నారు, ఇది కరెక్ట్ కాదని చెప్పి గమనించుకోవాలి. అలాగే ఆ రోజు పూర్వానంద గోక్రీడలు, సాయంకాలంలో హోలీ ఉత్సవం, ప్రదోషంలో దీపాలు వెలిగించడం, ఇవన్నీ కూడా ధర్మం అని చెప్పేసి స్కాంద పురాణం చెప్తోంది. ఈ ఉత్సవం భద్ర అనే పేరు కల కరణం కనుక ఉంటే ఆ రోజు చేయరాదు అనేటువంటి అంశాన్ని చాలా స్పష్టంగా ప్రస్తావన చేసుకొచ్చాడు. ఆ భద్రకరణం కనుక ఉంది అంటే కనుక ఆ రోజున చేయకూడదు అని చెప్పేసి. మరి ఆ భద్రకరణం కనుక ఉన్న రోజున కనుక హోలీ ఉత్సవం కనుక చేస్తే సంవత్సర కాలంలోనే దేశం పురం అన్నీ కూడా నశించిపోతాయని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. పూర్వదినంలో చతుర్దశి ప్రదోషం వ్యాపించి ఉన్నచో మరునాడు పూర్ణిమ సాయంకాలం కనుక ప్రదోషాన్ని స్పర్శ చేయకుండా కనుక ఆగిపోతే ఒకవేళ అప్పుడేం చేయాలి అంటే పగలు హోలిగా ఉత్సవం చేయరాదు కాబట్టి పూర్వరాత్రి ఏందే భద్రాముఖం 5 ఘడియలు వదిలి గౌణకాలమైనటువంటి రాత్రి కాలంలో ఈ ఉత్సవం ఆచరించాలని చెప్పేసి నాథులు వారు చెప్పారు. 5 ఘడియలు భద్రముఖం అని చెప్పి జ్యోతిర్నిబంధంలో ఉంది. ఈ భద్రముఖం భద్రపుచ్చం అనేది ముహూర్త బాలశిక్షలో మనం చెప్పుకున్నాం, దాని ప్రకారంగా తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. తర్వాత భాద్రపద కృష్ణ ప్రతిపది వసంతోత్సవం. ఆ వసంతోత్సవానికి ప్రాతకాలానికి ఉన్నటువంటి పాడ్యం మాత్రమే తీసుకోవాలి. ఒక్కొక్కసారి ముందు రోజు హోళీ వెళ్ళిపోతుంది, వసంతోత్సవం తర్వాత గ్యాప్ వస్తుంది, దానికి కన్ఫ్యూజ్ అవుతారు పండుగలు చేసేటప్పుడు. వ్రతం ఆచరించే వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవుతారు. ఒక్కొక్కసారి ఏమో అక్కడ కామదహనానికి హోళీకి గ్యాప్ వస్తుంది, ఒక్కొక్కసారి హోళీకి వసంతానికి గ్యాప్ వస్తుంది. ఈ మూడు ప్యాటర్న్ ఒకే పద్ధతిలో నడవాల్సిన అవసరం లేదు. సంక్రాంతి, భోగి, కనుమ నడిచినట్టుగా నడవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ప్రాతకాల సంబంధమైనటువంటి పాడ్యము ఉన్న రోజున మాత్రమే అక్కడ వసంతోత్సవం చేసుకోవాలని చెప్పేసి మనం చెప్పుకుని వచ్చారు. ఇక ఈ ఫాల్గుణ మాసంలో తిస్రోష్టకాలు మనం మార్గశిరం పుష్యంలో చెప్పుకున్నాం కదండి, అదే మాదిరిగా ఇక్కడ ఈ యొక్క త్రిశ్రోష్టకాలు ఉన్నాయి, అష్టకాశా దినాలు, వీటినన్నింటినీ కూడా ఇప్పుడు మనం తెలుసుకున్నాం. నెక్స్ట్ మనం చైత్రమాస వ్రత ఆచరణలతో ముందుకు వెళ్తాం. ఇట్లాంటి పండుగ వివరాలని కూడా తెలుసుకుని ముందుకు వెళ్తాం. స్వస్తి.